మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి
ఈ రీవెరిఫికేషన్ అట్లాగే రీకౌంటింగ్కు అప్లై చేసిన వాళ్ళు చాలామంది విద్యార్థులు మళ్ళా ఈ టోటలింగ్ రీటోటలింగ్ మాకు ఇంకా మార్కులు కావాలి అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో
మరి దీని మీద వాళ్ళ యొక్క ఫిర్యాదుల్ని రిడ్రెస్ చేయడానికి మరి మీరు ఒక ప్రత్యేకమైనటువంటి విభాగం ఏర్పాటు చేసి ఈ యొక్క రిడ్రెసల్, గ్రీవెన్స్ రిడ్రెసల్ కూడా అడ్రస్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి చివరిగా వసూలు చేసినటువంటి రీవెరిఫికేషన్ రీకౌంటింగ్ ఫీజ్ ఏదైతే ఉందో ఇది విద్యాశాఖ స్వయం తప్పిదం. విద్యాశాఖ మంత్రి గారు పూర్తిగా దీనికి బాధ్యత వహించాలి. కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం దీనికి బాధ్యత వహించాలి. కాబట్టి తప్పు చేసిన వాళ్ళు వాళ్ళ మీద చర్యలు తీసుకున్నామని చెప్తా ఉన్నారు కాబట్టి ఇది తప్పులు దొరలాయని చెప్పి మీరు మరి ఒప్పుకున్నట్లయితుంది. కాబట్టి మీరు వసూలు చేసినటువంటి ఈ రీవెరిఫికేషన్ రీకౌంటింగ్ ఫీజు వెంటనే విద్యార్థులందరికీ కూడా రీఫండ్
చేయాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది ఈ విషయాల మీద మరి గౌరవ వైసీపీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తే ఈ యొక్క అంశాల మీద మరి జరిగినటువంటి వాస్తవాల్ని బయటికి తీసుకొచ్చి నిగ్గు తేల్చి వీటి మీద చర్యలు తీసుకోవాలని చెప్తా ఉంటే ఈ యొక్క సమస్యను పక్కదోవ పట్టించే విధంగా విద్యాశాఖ మంత్రి గారు మాట్లాడడం అటుంచి దీని మీద మరి
నోరు మెదపడం అటుంచి ఒక నోటు ఇస్తారు. ఆ నోటు ఇచ్చి ఆ నోటు ఆ నోట్లో అన్ని అసత్యాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీనికి మరి శరమామూలే, దీనికి బాధ్యత మరి అవన్నీ ఆ తప్పు తప్పులు చేసినంత వాళ్ళే అని చెప్పి సమస్యను పక్కదోవ పట్టించే విధంగా డైవర్షన్ పాలిటిక్స్కు మళ్ళా తెరలేపుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తాం. ఆయన ఇచ్చినటువంటి సమాధానం ఒకసారి చూసినట్లయితే ఏదేదో మాట్లాడతాడు. మేమంట అభాండాలు వేస్తున్నామంట వారి మీద, ఇది పరీక్షల నిర్వహణ సరిగా లేదని, పేపర్లు లీక్ అయ్యాయని నిరాధారణ ఆరోపణలు చేస్తున్నారని చెప్పి ఒక అభియోగం చేస్తా ఉన్నాను. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, నిజంగా do you stand on this statement minister గారు, విద్యాశాఖ మంత్రి గారు, మీరు if you stand on this statement that ఈ మీరు అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సర కాలంలో ఎక్కడా కూడా పేపర్లు, ఈ యొక్క ఎగ్జామినేషన్ పేపర్లు డిగ్రీ కానివ్వండి, పోస్ట్ మరి పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానివ్వండి, వేరే పరీక్షలు ఎక్కడ కూడా
లీక్ కాలేదని చెప్పి మీరు చెప్పగలరా? దానికి సమాధానం నాగార్జున యూనివర్సిటీలో బీఈడి మొదటి సెమిస్టర్ పేపర్ లీక్ అయిన విషయాన్ని మీ పేపరే ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ప్రస్ఫుటంగా మరి న్యూస్ క్యారీ చేసిన విషయం నిజం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. చాలా స్పష్టంగా మొదటి సెమిస్టర్ పరీక్షలు ఏదైతే ఉన్నాయో ఈ పే ఈ పేపర్లో పన్నెండో మార్చి పన్నెండున ఈ యొక్క పేపరు నాగార్జున యూనివర్సిటీలో ఏడో తారీఖు మార్చి ఏడున ఈ యొక్క ప్రశ్నాపత్రం లీక్ అయింది, half an hour before examination అని చెప్పి కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఒప్పుకొని పన్నెండు మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో రీ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసినటువంటి మాట వాస్తవం కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. చాలా స్పష్టంగా ఆ పేపర్ పేరు కూడా perspective in child development exam paper, perspective in child development exam paper seventh March schedule schedule to be held. ఆ పరీక్షను క్యాన్సిల్ చేసి పన్నెండో తారీఖున మరి నిర్వహించినటువంటి మాట వాస్తవం కాదా అని చెప్పి మేము అడుగుతాను. దీనికి మీ సమాధానం ఏంటి మంత్రి గారు? ఇది కాకుండా సంస్కరణలు, అనేకమైనటువంటి సంస్కరణలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేపడితే ఆ సంస్కరణలన్నీ కూడా నాడు నేడు కానివ్వండి, గోరుముద్ద కానివ్వండి, మూడో తరగతి నుంచి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ టీచర్స్ కానివ్వండి, మూడో తరగతి నుంచి టోఫల్ క్లాసులు కానివ్వండి, మరి ఎనిమిదో తరగతి నుంచి ఈ ట్యాబులు కానివ్వండి, బైజూస్ ప్రీ లోడెడ్ కంటెంట్ ట్యాబుల్స్ కానివ్వండి, ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా, మంచి కార్యక్రమాలన్నింటినీ కూడా కక్ష కట్టి నీరు కాచినటువంటి మాట వాస్తవం కాదా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. వీటన్నింటినీ పక్కన పెట్టి, ఈ యొక్క సంస్కరణలన్నింటినీ కూడా పక్కన పెట్టి, ముఖ్యంగా పేదవాళ్ళకు ఉపయోగపడే మరి ముఖ్యంగా కోర్సులు ఏవైతే ఉన్నాయో ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ కానివ్వండి, సిబిఎస్ఈ కానివ్వండి, ఐబీ కానివ్వండి, ప్రభుత్వ పాఠశాలల ఆధునీకరణ కానివ్వండి, వీటన్నిటి మీద మరి విషం చిమ్ముతూ ఈరోజు వెటకారంగా ఐబీ గురించి మీరు విమర్శిస్తూ ఉన్నారు. మరి ఐబీ గురించి మీరు ఏమంటా ఉన్నారు? మీరు ఐబీ గురించి ఈ ఐబీ అమలు రిపోర్టు కోసం ఐదు కోట్లు ఖర్చు చేశారే తప్ప అమలు చేయలేదు, ఐబీని తీసుకొచ్చినట్లు కలలు కంటున్నారని చెప్పి వ్యంగ్యంగా వాళ్ళ యొక్క పచ్చపత్రికల్లో ఒక స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, Times of India, Indian Express, Economic Times ఇలాంటి జాతీయ పత్రికలు అన్నింటిలో కూడా Andhra Pradesh government has entered into a M O U with Switzerland based International Baccalaureate
course in introducing I B curriculum in government schools అని చెప్పి ఫొటోస్తో పాటు ప్రచురిస్తూ ఐబీ కరికులంతో
రాబోయే రోజుల్లో ఒక షెడ్యూల్ ప్రకారం ఒకటో తరగతి నుంచి ఎప్పుడు, ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి తర్వాత ఎప్పుడు, తర్వాత ఎప్పుడు అసలు ఈ ఐబీ కరికులం ఏ విధంగా ఉపయోగపడుతుందని చెప్పి ఐబీ కరికులంని ఇంట్రడ్యూస్ చేసే క్రమంలో ఎస్సీఈఆర్టీ తోటి ఈ స్విస్ బేస్డ్ ఐబీ కోర్సు మరి కరికులం వాళ్ళతో డైరెక్టర్ తోటి ఒక ఎంఓయూ చేసుకున్న విషయం గురించి మరి మీరు ఏమంటారని చెప్పి కూడా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఒకటే మేము అడుగుతా ఉన్నాను, మీకు ఈ లేకపోతే దీని యొక్క కాన్సెప్ట్ గురించి మీకు తెలిసినట్టు లేదని అనే విషయాన్ని మాత్రం చాలా స్పష్టంగా మీరు చేస్తున్నటువంటి ఈ కామెంట్స్ బట్టి తెలుస్తూ ఉంది. ఈ ఐబీ సిలబస్ అనేది విద్యార్థుల విద్య, వ్యక్తిగత, సామాజిక నైపుణ్యాలను అభివృద్ధి చేయడంపై దృష్టి సారించే సమగ్రమైనటువంటి పాఠ్యాంశం అనే విషయం మరి మీకు తెలుసో తెలియదు, మాకు తెలియదు. మరి తెలిస్తే ఈ విధంగా మీరు మాట్లాడరు. మరి క్రిటికల్ థింకింగ్ కానివ్వండి, అంటే విమర్శనాత్మక ఆలోచన విధానం కానివ్వండి, సమస్యల పరిష్కారం అంటే ప్రాబ్లం సాల్వింగ్ కానివ్వండి, మరి సృజనాత్మకత మరి క్రియేటివిటీని నొక్కి చెప్పే ఒక కరికులం ఇది ఐబీ కరికులం. ఈ ఐబీ విద్యార్థులు విభిన్న సంస్కృతులు మరియు దృక్కోణాల గురించి తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇది మేము ఒక ప్రణాళిక ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానం, ముఖ్యంగా ప్రపంచ స్థాయిలో విద్యార్థులు, అంతర్జాతీయ స్థాయిలో మరి విద్యార్థులు రాణించాలి. పేద ధనిక విద్యార్థుల మధ్య విద్యారంగంలో ముఖ్యంగా ఉన్నటువంటి అంతరంగాలను రూపుమాపేలా అంతర్జాతీయ విద్యాబోధన ఐబీ ద్వారా ప్రభుత్వ బడుల్లో చదువుకుంటున్న పేద విద్యార్థులకు అందుబాటులోకి తీసుకురావాలనే ఒక గొప్ప ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి ఒక ప్రణాళిక తయారు చేసుకోవడం జరిగింది. ఇరవై ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఉపాధ్యాయులకు కెపాసిటీ బిల్డింగ్ అంటే టీచర్ల సామర్థ్యం, నైపుణ్యం పెంచేలా కార్యక్రమం తీసుకుంటాం. ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి ఒకటో తరగతిలో ఐబీఈలో విద్యాబోధన ప్రారంభించాలి. ఇరవై ఆరు నుండి రెండవ తరగతిలో ఐబీఈలో విద్యాబోధన మొదలవుతుంది. క్రమంగా ఒక్కో ఏడాది ఒక్కో తరగతి పెంచుకుంటూ పోతూ రెండు వేల ముప్పై ఐదు నాటికి పదవ తరగతికి ఈ యొక్క ఐబీ సిలబస్ను అందించే కార్యక్రమానికి రూపకల్పన చేయడం జరిగిందని చెప్పి కూడా నేను మనవి చేసుకుంటున్నాను. దాని తర్వాత రెండు వేల ముప్పై ఏడు నాటికి పన్నెండవ తరగతిలో ఐబీ సిలబస్లో చదువుకున్న వారికి జాయింట్ సర్టిఫికేషన్ అందించే కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఇది ఇంటర్నేషనల్ కోర్స్. ఇది ఈ ప్రపంచంలో సుమారు నూట యాభై దేశాల్లో ఐదు వేల పైగా పాఠశాలలో ఈ యొక్క కోర్సు అందించబడతా ఉంది. It's only of its kind in the country. భారతదేశంలో ప్రభుత్వ పాఠశాలలో ఎక్కడా లేదు. ఇది మేము ప్రవేశపెట్టలేదంటే మరి ప్రవేశపెట్టే లోపలే మరి మీరు వచ్చారు కదా, ప్రజా మ్యాండేట్ తీసుకొని వచ్చారు కదా, మరి మీ యొక్క ఆలోచన విధానం ఏంటి? ఇంగ్లీష్ మీడియం వద్దు, టోఫెల్లో మూడో తరగతి నుంచి మొదలుపెట్టడం వద్దు, సిబిఎస్ఈ సిలబస్ వద్దు, ఐబీ సిలబస్ వద్దని మీరు రద్దు చేసి ఈరోజు గుడ్డగాల్చి ముఖం మీద వేస్తారా మా మీద? అసలు ఐబీ యొక్క ఆ కోర్సు కంటెంట్, సిలబస్ గురించి మీకు ఏమైనా అవగాహన ఉందా? ఈ ఐబీ కోర్సు ద్వారా మూడు నుండి పన్నెండు సంవత్సరాల వయసు గల విద్యార్థులకు ప్రైమరీ ఇయర్స్ ప్రోగ్రామ్ అని ఒకటి స్టార్ట్ అవుతుంది, పీవైపీ ప్రోగ్రామ్. అక్కడ నుంచి పదహారు సంవత్సరాల నుంచి అంటే పదకొండు నుంచి పదహారు సంవత్సరాల వయసు గల విద్యార్థుల కోసం middle years programme M Y P programme ఉంటుంది. అక్కడ నుంచి మళ్ళా పదహారు నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసు గల విద్యార్థులకు డిప్లొమా ప్రోగ్రామ్ ఒకటి ఉంటుంది. అక్కడ నుంచి మళ్ళా కెరీర్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్, కెరీర్ సంబంధిత ప్రోగ్రామ్, సిపి ప్రోగ్రామ్. ఇది ఐబీ సిలబస్కి సంబంధించినటువంటి మరి ఈ కోర్స్ కంటెంట్. ఈ దీని ద్వారా విద్యార్థులందరికీ ప్రపంచ స్థాయి విద్యను అందించే దిశగా ఒక ముఖ్యమైన అడుగు రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రతిభ కనపరిచిందని చెప్పి అన్ని పేపర్లు, జాతీయ మీడియా అంతా కూడా Indian Express, Hindu, Economic Times, Times of India అన్ని పేపర్లు వేణుళ్ళ పొగిడితే మీకు అవన్నీ కనపట్లేదు. మీకు అవన్నీ కనపడకుండా ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్, ఈరోజు పదవ తరగతి మూల్యాంకనాలు అయితే కార్యక్రమంలో ఘోరమైన తప్పిదాలు, రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరిగిన తప్పిదాలు చేసి పరీక్షలు కండక్ట్ చేసే ఒక నైపుణ్యత లేకుండా పేపర్ లీకేజెస్ జరుగుతూ ఉంటే వాటన్నిటినీ పక్కదో పట్టించే విధంగా ఏవేవో మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ఇప్పటికైనా మీరు ఈ ఐబీ కరికులం మీద ఒక స్పష్టమైనటువంటి ఆలోచన చేయండి. కేవలం కక్ష సాధింపుతోటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు కాబట్టి ఐబీ వద్దు, సిబిఎస్ఈ వద్దు, టోఫెల్ వద్దని చెప్పి పేద బడుగు బలహీన వర్గాల కుటుంబాల నుంచి వచ్చినటువంటి విద్యార్థుల బంగారు భవిష్యత్తును చిదిమివేయద్దని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఈరోజు ఖచ్చితంగా ఈ యొక్క జవాబు పత్రాల మార్కుల్లో ఏదైతే వ్యత్యాసం జరిగిందో, ఏదైతే అవకలు అవకతవకలు జరిగాయో దాని మీద ఖచ్చితంగా మేము రాబోయే రోజుల్లో న్యాయ పోరాటం కూడా చేస్తాం. మీది ఇది ఈ యొక్క తప్పులు సర్దిద్దుకొని విద్యార్థులకు న్యాయం చేయండి అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కార్పొరేట్ కాలేజీలకు కొమ్ము కాసే కార్యక్రమాన్ని మానుకోండి. వారికి ఎలాగో డబ్బులు వస్తాయి, వారు ఎలాగో వాళ్ళకు వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, వాళ్ళ కార్యక్రమాలు చేసుకుంటారు. కానీ పదవ తరగతి ప్రామాణికంగా భవిష్యత్తు నిర్మించుకునే కార్యక్రమం ఈరోజు పేద విద్యార్థులు చేస్తున్న క్రమంలో అతి ముఖ్యమైనటువంటి మలుపు, జీవితంలో తీసుకుంటున్నటువంటి మలుపు విద్యాపరంగా ఈ యొక్క పదవ తరగతి పరీక్ష. దీంట్లో ఇన్ని అవకతవకలు జరిగిన విషయం మీద ఖచ్చితంగా మీరు ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ చేస్తూ అంతవరకు ఈ యొక్క అడ్మిషన్లు ఏవైతే ఉన్నాయో ఈ టెన్త్ రిలేటెడ్ అడ్మిషన్స్ అన్నీ కూడా నిలుపుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ చర్యలు తీసుకోండి. చర్యలు అందరి మీద ఉండాలి, ఎవరో కేవలం ఇద్దరు ముగ్గురు మీద కాకుండా మరి వాళ్ళని బలిపశువులు చేయకుండా విద్యాశాఖను మరి దాన్ని హెడ్ చేస్తున్నటువంటి విద్యాశాఖ మంత్రి నుంచి మొదలు పెట్టాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాం.